దేవునికి స్తోత్రం. ఈరోజు స్తుతి సింహాసనాసీనుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి సర్వోన్నతమైన వాగ్దానం. స్తుతియాగం అర్పించేవాడు నన్ను మహిమపరుచున్నాడు. కీర్తన గ్రంథం యాభై అధ్యాయం ఇరవై మూడవ వచనం. ప్రియా స్తుతి సింహాసనాసీనుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. సర్వాధికారి అయిన దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మీ కుటుంబ సభ్యులందరూ కూడా సురక్షితంగా ఉన్నారు కదూ? మన ప్రియప్రభు అయిన దేవదేవుణ్ణి మీరు స్తుతించండి, కీర్తించండి, ఘనపరచండి, ఆరాధించండి. ఎందుకంటే ఆయన స్తుతులకి పాత్రుడు, స్తోత్రార్హుడు. ఈ లోకంలో చాలామంది ఉండొచ్చు మనకి, కానీ వారందరూ మన జీవితంలో ఎటువంటి అద్భుత కార్యాలు కూడా చేయలేరు. కానీ పగిలిన జీవితాలను బాగు చేయగలవాడు మన ప్రియ ప్రభు అయిన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారొక్కరే. దేవుని సాయం లేకుండా మన జీవితంలో ఏమీ సాధించలేం దేవదేవుని బిడ్డలారా. నేడు మనకి ఇష్టం ఇష్టం వచ్చినట్లు జీవించడం ముఖ్యం కాదు, కానీ దేవాదేవుడు ఇష్టపడేలా జీవించడం చాలా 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 ముఖ్యమని నేను ప్రభు పేరట తెలియపరుస్తున్నాను. దేవునికి నీకు మధ్య జరిగే యథార్థమైన సంభాషణే ప్రార్థన గనక దేవుని స్తుతించి ప్రార్థించండి, ప్రతిఫలం పొందండి. ప్రార్థనలో ప్రాముఖ్యమైనది స్తుతించుట. పక్షులు ఆకాశంలోనికి ఎగిరిపోవుటకు రెక్కలు సాయపడుచున్న ప్రకారం స్తుతి స్తోత్రములు విశ్వాసులు ఉన్న ఉన్నత జీవితంలో ప్రవేశించి లేచి ప్రకాశించుటకు ఎంతగానో సహాయపడుచున్నవని నేను ప్రభు పేరట తెలియపరుస్తున్నాను. స్తుతించుట మీ ముఖమును ప్రకాశింపచేయు, పరలోక సంతోషమును కలిగించును. మన స్తుతి ద్వారా మాత్రమే మన జీవితాలు వికసిస్తున్నాయి దేవుని బిడ్డలారా. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండినంటున్నాడు కీర్తనాకారుడు ముప్పై నాలుగు అధ్యాయం ఒకటో వచనంలో. దేవుని కీర్తించుటయే మన హృదయ సంతోషం. నా ప్రాణం ప్రభుని ఘనపరుచున్నది, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించున్నది. దేవుని చేసిన ఉపకారములను అద్భుతములు లెక్కించలేం దేవుని బిడ్డలారా. నా ప్రాణం ప్రభుని ఘనపరుచున్నదని మరియా తెలియపరుస్తుంది. మనం దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగం చేయుదాం. ఆయన నామను ఒప్పుకొంచు మన నోటి ఫలాన్ని ఆ పరిశుద్ధాత్మ దేవుడికి సమర్పిందాం. మన ప్రేమ కొరకు కనిపెడుచున్న మన ప్రియ ప్రభు మన స్తుతి స్తోత్రములనే కోరుకొనుచున్నాడు దేవుని బిడ్డలారా. స్తుతియాగం అర్పించేవాడు నన్ను మహింపరుచున్నాడని మనం దేవుని మహింపరిచినప్పుడు ఆయన మన జీవితంలో మహిమగల కార్యములు చేయును. ఆయన మాత్రమే సకల ఘనత స్తుతి మహిమకు పాత్రుడై ఉన్నాడు దేవుని బిడ్డలారా. ప్రతి విషయమందును ఆ దేవాదేవుడికి కృతజ్ఞతాస్తులు చెల్లిందాం. అలా చేయటం వల్ల మన విషయంలో దేవుని చిత్తం, ఆయన చిత్తం తెలుసుకొని కోరు దేవుని బిడ్డ.
అన్ని వేళల్లోనూ అనుకూలము లేని పరిస్థితుల్లోనూ అన్నిటిలోనూ కృతజ్ఞతాస్తులు ఆ దేవాదేవుడికి చెల్లిందాం. పరలోక ఆనందం నీ మీద, కుటుంబీకుల మీదను నిశ్చయముగా దిగివస్తుంది. దేవుని స్తుతించండి, మహింపరచండి, ఘనపరచండి. మీ జీవితంలో సంపూర్ణమైన కార్యాభివృద్ధిని ప్రభు జరిగించగల గొప్ప దేవుడే. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తం వరకు యెహోవా నామం స్తుతినందదగిన నామం. యెహోవా అన్యజనులందరి ఎదుట మహోన్నతుడు. ఆయన మహిమ ఆకాశ విషయాలను వ్యాపించ చేయుచున్నది గనక ఆ దేవాదేవుని మనం స్తుతించడం ద్వారా గొప్ప విజయం సాధించగలుగుతున్నాం. పరలోకము స్తుతి స్తోత్రముతో నిండి ఉన్నది. మనము పరలోక రాజ్యమునకు వెళ్ళగోరిన ఎడల భూమి మీదనే స్తుతించడా అలవాటు చేసుకోవాలి. అటు తరువాత బహు జనులు శబ్దం వంటి గొప్ప స్వరము పరలోకమందు ఇలాగ చెప్పుట విండని దేవుని వాక్యం ప్రకటన గ్రంథం పంతొమ్మిది అధ్యాయం ఒకటో వచనం తెలియపరుస్తుంది. దేవుని బిడ్డలారా, దేవుని స్తుతించండి. దేవా, ప్రజలు నిన్ను స్తుతించురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించురుగాక, అప్పుడు భూమి దాని ఫలములిచ్చును. మా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించునని కీర్తన అరవై ఏడు ఐదులో తెలియపరుస్తుంది. దేవుని బిడ్డలారా, మనం దేవుని స్తుతించినప్పుడు భూమి సంతోషించి మిక్కిలి ఫలములిచ్చును. ప్రియులారా, దేవుని స్తుతించడం ద్వారా ఎన్నో ఆశీర్వాదాలు మనం పొందగలుగుతాం. ప్రభుని స్తుతించండి, కీర్తించండి, మహింపరచండి. ప్రభు యొక్క కృపలో నింపబడండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ అద్వితీయ సత్య స్వరూపుడా, స్తుతి సింహాసనాసీనుడా, నీకు స్తోత్రాలు. అయ్యా, నీ కృపలేనిదే ఒక క్షణం కూడా మేము బ్రతకలేం. మిమ్మల్ని స్తుతిస్తుండగా, మహింపరుస్తుండగా, ఘనపరుస్తుండగా మీ పరలోక ప్రసన్నత, మీ పరిపూర్ణత, మీ తేజస్సు, మీ జీవం మీ బిడ్డలైన మాకు అందరికి దయచేయండి. మమ్మల్ని ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి. మాకు జయ విజయాలను అనుగ్రహించి దేవదేవ, ఇమ్మానుయేలు దేవ, విజయశీలుడా, పరిశుద్ధుడా, ప్రసన్నమైన ప్రతి ద్వారాలు బిడ్డలందరికీ దయచేసి బిడ్డలందరూ నిన్ను స్తుతిస్తుండగా, మహింపరుస్తుండగా సంపూర్ణమైన కార్యాలు బిడ్డలు దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.